Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి Top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. చరణ్, బుచ్చిబాబు కలిసి ఓ క్లాసికల్ మాస్టర్ పీస్ను రెడీ చేస్తున్నారు. భారీ బడ్జెట్తో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. రికార్డ్ లెవెల్ థియేటర్స్లో పాన్ ఇండియా రేంజ్లో 2026 మార్చి నెలలో రిలీజ్ చేసేందుకు టార్గెట్ కూడా పెట్టుకున్నారు. అయితే ఇదే నెలలో యశ్ టాక్సిక్ cinema, Nani the Paradise cinema కూడా రిలీజ్ కానుందని సమాచారం. దీంతో చరణ్ సినిమాకు థియేటర్స్ విషయంలో కాస్త ఇబ్బంది తప్పదనే టాక్ వినిపిస్తోంది ఇప్పటి నుంచే. Game Changer నేమ్ ఇప్పట్లో ఆగేలా లేదు. ఆ మధ్య కలెక్షన్స్ కారణంగా, ఆ తర్వాత నెట్టింట లీక్ కారణంగా, ఈ మధ్య తమన్ కామెంట్స్ కారణంగా నెట్టింట వైరల్ అయిన ఈ నేమ్ మళ్ళీ ఇప్పుడు దిల్ రాజు కామెంట్స్ కారణంగా వైరల్ అవుతోంది. ఈ మధ్య మోహన్ లాల్, పృథ్వీరాజ్ L2 Empuraan వచ్చే వారం రిలీజ్ అవుతుంది. ఈ సందర్భంగా హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టారు. తాము ఈ సినిమా కోసం రెమ్యూనరేషన్ తీసుకోలేదని, లాభాల్లో వాటా తీసుకుంటామని నటుడు పృథ్వీరాజ్ చెప్పారు. అయితే గేమ్ చేంజర్కి కూడా తొలుత ఇలానే ప్రాఫిట్ షేర్ ప్లాన్ చేసుకున్నామని, ఆ తర్వాత ప్లాన్ మార్చామని చెప్పారు దిల్ రాజు. దీంతో Game Changer నేమ్ మరోసారి నెట్టింట ట్రెండ్ అవుతోంది. అందరూ మాట్లాడుకునేలా చేస్తోంది. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా చేస్తే చూడాలని ఉందన్నారు హీరో నితిన్. రాజమౌళితో గానీ సుకుమార్తో గానీ సినిమా చేయాలంటే 3 ఏళ్లు పడుతుందని, అదే సందీప్ రెడ్డి వంగ 8 నెలల్లో సినిమాను పూర్తి చేశారని చెప్పారు. పవన్ గురించి నితిన్ చెప్పిన మాటలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ప్రభాస్ హీరోగా ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన సినిమా సలార్ 2023 డిసెంబర్లో విడుదలైన ఈ చిత్రం అప్పట్లో 600 కోట్లకు పైగా వసూలు చేసింది. తాజాగా మార్చి 21న మరోసారి ఈ సినిమా విడుదల చేశారు. ఇప్పుడు కూడా సలార్కు అదిరిపోయే ఓపెనింగ్స్ వచ్చాయి. రీ రిలీజ్లో ఫస్ట్ డే 3.24 క్రోర్స్ గ్రాస్ వసూలు చేసింది ఈ చిత్రం. ఇప్పటిదాకా తాను పనిచేసిన వాటిలో అతి కష్టమైన ప్రాజెక్ట్ SSMB 29 అని చెప్పారు ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి. ప్రతి సినిమాకి సవాళ్లు పెరుగుతూనే ఉంటాయన్నారు. సబ్జెక్టుకు తగ్గట్టు కొత్త సౌండ్ సృష్టించాలని చెప్పారు. ఇంతకు ముందెప్పుడు SSMB 29 తరహా సినిమా రాలేదన్నారు. ఇదో అడ్వెంచరస్ అని, కష్టమే అయినా ఆసక్తికరమైన ప్రయాణమని చెప్పారు. తన కెరీర్ ప్రారంభంలో దక్షిణాదిలో ఓ సినిమా చేస్తున్నప్పుడు దర్శకుడి ప్రవర్తన వల్ల ఇబ్బంది పడ్డానని చెప్పారు శాలిని పాండే. తాను దుస్తులు మార్చుకుంటున్న సమయంలో డైరెక్టర్ క్యారవాన్ డోర్ తెరిచారని, అసలు పర్మిషన్ లేకుండా లోపలికి రావడం ఏంటని కేకలు వేశానంటూ చెప్పారు. అలా ఆగ్రహం వ్యక్తం చేయడం కరెక్ట్ కాదని చుట్టూ ఉన్న వాళ్ళు చెప్పినా తనకు అది తప్పుగా అనిపించలేదని అన్నారు అర్జున్ రెడ్డి బ్యూటీ. లూసిఫర్ 2 ప్రమోషన్స్ కోసం హైదరాబాద్ వచ్చిన నటుడు దర్శకుడు పృథ్వీరాజ్ సుకుమారన్ను మహేష్ బాబు రాజమౌళి సినిమా గురించి అడిగింది మీడియా. దానికి ఆయన కూడా నవ్వుతూనే సమాధానం దాటవేశారు. సమయం వచ్చినప్పుడు మాట్లాడుకుందామంటూ సింపుల్గా మహేష్ సినిమా గురించి తోసిపుచ్చారు పృథ్వీరాజ్.
సల్మాన్ ప్రధాన పాత్రలో నటించిన సినిమా సికిందర్. ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు మురుగదాస్. ఈ మూవీ తర్వాత ఓ తమిళ సినిమా ఉందని, ఆ వెంటనే షారుఖ్తో ప్రాజెక్ట్ లైన్లో పెడతానని చెప్పారు మురుగదాస్. స్టార్ హీరోలతో పనిచేసేటప్పుడు బాధ్యతలు రెట్టింపు అవుతాయని అన్నారు ఈయన. జూనియర్ ఎన్టీఆర్కు కేవలం ఇండియాలోనే కాదు, జపాన్లోనూ మంచి ఫాలోయింగ్ ఉంది. అక్కడ ఆయనకు పూజలు కూడా చేస్తున్నారు అభిమానులు. తాజాగా మరో ఆసక్తికరమైన వీడియో ఒకటి బయటికి వచ్చింది. అందులో అమ్మాయిలు కొందరు తారక్ కటౌట్కు పూజ చేస్తున్నారు. మార్చి 27న దేవర విడుదల కానుంది అక్కడ. ఈ ప్రమోషన్స్ కోసం తారక్ కూడా జపాన్ వెళ్తున్నారు.